పామ్ ఆయిల్ రైతులకి ఏంటంటే చాలామందికి మనం పామ్ ఆయిల్ వేస్తే ఎంత ఖర్చు వస్తుంది ఏందనేది మనకు చాలామంది రైతులు అడగడం జరిగింది. చాలామందికి కూడా కొంచెం ఫస్ట్లో అవగాహన లేకపోవచ్చు. ఎందుకంటే వాళ్ళు ఏంటంటే మేము సబ్సిడీకి మీకు మొక్కలు ఇస్తూ ఉన్నాం, సబ్సిడీకి డ్రిప్ ఇస్తూ ఉన్నాం, ఇట్లా రకరకాల సబ్సిడీలు వస్తాయని మనకి చెప్తూ ఉంటారు. కానీ అది కొత్త సబ్సిడీ వచ్చే మాట వాస్తవం, కానీ దానికాడికి రైతు పెట్టే ఖర్చు విపరీతంగా ఉంటుంది అనమాట. మనం తర్వాత 3 సంవత్సరాల మెయింటెనెన్స్, తర్వాత ఇవన్నీ కూడా మనకి ఇన్కమ్ వచ్చేంత వరకు మనకి ఎంత ఖర్చు చేస్తూ ఉన్నాం మనకు ఒక క్లారిటీ, ప్రతి కొత్తగా వేసే రైతులకి ఏంటంటే ఒక క్లారిటీ వచ్చే విధంగా మనం ఒక లెక్క అయితే మనం ఇప్పుడు చెప్పాలా అని మనం డిసైడ్ అయ్యాను అనమాట. ఎందుకంటే కొత్తగా వేసే రైతులకు తెలవాలి, ఎందుకంటే వాళ్ళు వేసిన తర్వాత ఖర్చులు విపరీతంగా వస్తూ ఉన్నాయని చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు అనమాట. అందుకని ముందుగా వాళ్ళకి ఒక ఖర్చు అనేది ఒక ఐడియా ఉంటే దానికి వాళ్ళు కూడా ముందే ప్రిపేర్ అయి ఉంటారు కాబట్టి వాళ్ళు దాని గురించి పట్టించుకోరు అనమాట. ఎందుకంటే ప్రిపేర్ లేకుండా మనం ఏది కూడా పని చేయొద్దు అనమాట. మనం వచ్చేసి ఒక ఎకరాకి ఫస్ట్ నుంచి మనకి ఎంత ఖర్చు వస్తుంది అనేది మనం ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాం అనమాట. ఇప్పుడు మనకి ఒక ఎకరాకు వచ్చేసి 57 మొక్కలు మనం ఒక ఎకరానికి వేస్తూ ఉన్నాం ఇప్పుడు ప్రజెంట్ అయితే. అంటే ఒక మొక్కకు వచ్చేసి మనం సబ్సిడీ పోను మనం కట్టేది 20 రూపాయలు ఒక మొక్కకి. అంటే మా టైంలో మేము 33 రూపాయలు కట్టామన్నమాట. అప్పుడు కొంచెం ఎక్కువ ఉండొచ్చు, కాకపోతే ఇప్పుడు 20 రూపాయలు అయింది కాబట్టి మనం 20 రూపాయలకే తీసుకుందాము. 20 రూపాయలు ఒక మొక్కకైతే మనం 57 మొక్కలకు వచ్చేసి మనకు 1140 రూపాయలు మనం మొక్కలకి ఫస్ట్ డీడీ కట్టాల్సి ఉంటుంది ఒక ఎకరాకి. తర్వాత దానికి ట్రాన్స్పోర్ట్ వచ్చేసి మనకి ఒక మొక్కకి 25 నుంచి 30 రూపాయలు మనకి ట్రాన్స్పోర్ట్ ఖర్చు పడుతూ ఉంది. అంటే 57 మొక్కలకు కలిపేసి మనం 1710 రూపాయలు ఈ ట్రాన్స్పోర్టు. తర్వాత మొక్కలు నాటడానికి ఈ 57 మొక్కలు ఒక ఎకరానికి నాటడం కోసం ఒక మొక్కకి 40 రూపాయలు, ఒక మొక్క నాటినందుకు మన దగ్గర 40 రూపాయలు తీసుకుంటా ఉన్నారు. కాబట్టి 57 మొక్కలకు వచ్చేసి 280 రూపాయలు మనము మొక్క నాటడానికి మనకి ఇప్పటివరకు ఖర్చు వస్తూ ఉంది. ఈ పాదులు కూడా మనం చిన్నప్పుడు కొంచెం పాదులు చేయాలి కాబట్టి ఈ పాదులు కూడా మనకి దాదాపుగా 30 రూపాయలు ఒక్కొక్క పాదుకి తీసుకోవడం జరుగుతూ ఉంది. 30 రూపాయలు అంటే ఈ 57 మొక్కలకు వచ్చేసి మనకి 1710 రూపాయలు ఈ మొక్కలకు పాదులు చేయడానికి అవుతుందన్నమాట. మనం మొక్కలు వేసే టైం కల్లా మనకు అయ్యే ఖర్చు ఎంత అంటే మొక్కలు ట్రాన్స్పోర్ట్ కానీ, మొక్కల డీడీ కానీ, తర్వాత ఈ మొక్కలు వేసినందుకు కానీ, మొత్తం ఈ పాదులకు కానీ కలిపేసి 6,840 రూపాయలు ఒక ఎకరాకి మనం ఖర్చు పెట్టాల్సి ఉంటుంది ఫస్ట్ మొక్కలు వేసే వరకు. తర్వాత డ్రిప్కి అదనంగా ఒక ఎకరానికి 3,000 మనం వేసుకోవచ్చు. ఎకరానికి 3,000 ఖర్చు అంటే వాళ్ళు ఫ్రీగా ఇచ్చినా అన్నీ మనకి రావు. తర్వాత కొన్ని తీసుకోవాల్సి ఉంటుంది. తర్వాత గాడి గీడి మనం అన్నీ మొత్తం కొన్ని మనం తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఆ యొక్క 3,000 మనం ఎకరానికి వేసుకున్న దాదాపు 9,840 రూపాయలు మనం మొక్కలు నాటి వరకు అవుతుంది. మనకు ఫినిషింగ్కి మనం వేయట్లేదు, ఎందుకంటే ఫినిషింగ్ మామూలుగా వేరే పంటలు వేసినా మనం ఫినిషింగ్ వేసుకుంటాం కాబట్టి ఫినిషింగ్ దీంట్లో ఇంక్లూడింగ్ చేయలేదు ఫామ్ ఆయిల్లో. మనం అది కూడా వేసుకుంటే దాదాపుగా ఒక ఎకరానికి 1,00,000 1,20,000 కూడా అట్లా ఖర్చు వస్తూ ఉంటుంది అనమాట ఫామ్ ఆయిల్ మన ఫినిషింగ్కి. ఆ ఫినిషింగ్ వదిలేసేయండి దాన్ని. మనం ఇక మొదటి సంవత్సరంలో మనం మందులు మనం ఏదైతే ఫెర్టిలైజర్స్ ఉంటాయో ఆ ఫెర్టిలైజర్స్కి వచ్చేసి మనం 4 సూపర్ అంటే మనం ఒక ఎకరాకి 4 దఫాలు వేస్తాం. ప్రతిదీ కూడా 4 దఫాలు, మీకు చెప్పేదంతా కూడా ప్రతిదీ 4 దఫాలు వేస్తాం కాబట్టి 4 సూపర్ ఒక సంవత్సరానికి సంబంధించి 4 సూపరు, తర్వాత 2 యూరియా, 2 పొటాషు. ఇది నేనేసిన లెక్క, మీరు ఎట్లా వేసుకున్నారన్నది నాకు లేదు కానీ నా లెక్క నేను చెప్తా ఉన్నాను. అంటే మనకి సూపర్ 4, యూరియా 2, పొటాష్ 2, ఇవి 4 దఫాలుగా మనం వేసినాం. 4 దఫాలు వేసేటప్పుడు మనకి ఇది 6,000 ఖర్చు వచ్చింది. అంటే సంవత్సరంలో మనం 4 దఫాలుగా ఈ మందులు వేసినప్పుడు మనకి 6,000 ఖర్చు వచ్చింది. ఇక పై మందులు వచ్చేసి మనం చిన్నప్పుడు ఏంటంటే మనకి ముక్కు పురుగు ఎక్కువ అటాక్ చేస్తూ ఉంటుంది. దాంట్లో మనం ప్రతి సంవత్సరం ప్రతి నెల కూడా మనం అంటే ఇది 2 సంవత్సరాల కనుక మనకి అటాక్ బాగా ఉంటుంది. మనం ఏం చేసామంటే ప్రతి నెల మనం గుళికలు వేసాం. గుళికలు ప్రతి నెల ఒక ఎకరానికి 1 కిలో వేసినాం. అంటే దాదాపుగా మనం 12 నెలల్లో 12 కిలోలు మనం ఆ గుళికలు పీకల్లో వేసినాం అనమాట. అది వచ్చేసి దాదాపుగా మనకి 1300-1400 మనకి గుళికలకి వచ్చేసి ఖర్చు అవుతుంది. తర్వాత మనం మోనోబావిస్టన్ కూడా దాన్ని స్పేర్ చేసి ఉన్నాడు. బావిస్టన్ ఏంటంటే మనకు చిన్నప్పుడు పీకే కుళ్ళుడు వస్తూ ఉంటుంది. ఆ పీకే కుళ్ళుడు కోసం తర్వాత ఈ ముక్కు పురుగు కోసం రెండింటి కూడా పనిచేస్తూ ఉంటుంది. దీన్ని మనం దాదాపుగా ఒక సంవత్సరంలో మనం 2,000 రూపాయలు మనం ఖర్చు పెట్టాల్సి ఉంటుంది, ఖర్చు అవుతుంది. తర్వాత ఈ కలుపు మందు వచ్చేసి మనం ఎకరానికి 1 లీటర్, 1 లీటర్ అంటే దాదాపుగా మనం 4 సార్లు స్ప్రే చేసినా దాదాపు 4 లీటర్లు అంటే ఇది 2,000 రూపాయలు అవుతుంది. మనం ఒక మనిషిని పెట్టి స్ప్రే చేసినా మామూలుగా మినిమం ఎక్కువ అవుతుంది, మినిమం ఒక 1000 రూపాయలు వేసుకోండి. 1000 రూపాయలు అది స్ప్రే చేయటానికి మనకు వచ్చేసి ఖర్చు అవుతుంది. తర్వాత పెంట మనం పోసుకునే వాళ్ళు ఉంటే దాదాపుగా ఫస్ట్ ఇయర్ అయితే ఒక ట్రక్కు, సెకండ్ ఇయర్ 2 ట్రక్కులు, అట్లా మినిమం 1 నుంచి 2 ట్రక్కులు అయితే మనం పెంట పోయాల్సి ఉంటుంది. అది దాదాపుగా మనకి పెంట 3000 ఒక ట్రక్ వచ్చేసి, తర్వాత అది పోసినందుకు 1000 రూపాయలు. అంటే ఫస్ట్ ఇయర్లో మనకి ఒక ట్రక్కు పెంట పోసిన దాదాపు 4000 రూపాయలు ఖర్చు వస్తుంది. లేకపోతే ఇంకా 2 ట్రక్కులు పోసారనుకోండి మీకు 8000 రూపాయలు మినిమం ఖర్చు వస్తుంది. ఇది మొత్తం లెక్క అనమాట. తర్వాత మనకి ఇవన్నీ లెక్కేసుకుంటే మనకి ఎంత వచ్చిందంటే మొక్కలు నాటడానికి 6,840 రూపాయలు, డ్రిప్కి 3,000, దుక్కి మందులు వచ్చేసి 6,000, దుక్కి మందులు అంటే ఫెర్టిలైజర్స్, గుళికలు వచ్చేసి 1,200, మోనోబావిస్టన్ వచ్చేసి మీకు 1,500, కలుపు మందు వచ్చేసి మీకు 2,000, వీటన్నిటి కూలీలు వచ్చేసి మినిమం 4,000. ఒకవేళ మీరు పెంట ఒక ట్రక్ వేసారంటే ఈ ఒక 4,000 మొత్తం కలిసేసి మీకు మళ్ళీ మీరు ఒకవేళ రోటావేటర్ వేసుకున్నారనుకోండి, ఒకసారి 2 సార్లు మీరు మామూలుగా రోటావేటర్ చిన్నప్పుడు ఒక 2 సంవత్సరాల దాకా మనం రోటావేటర్ వేస్తాం కాబట్టి అది ఎకరానికి 2,000 వేసుకున్న ఒక రోటావేటర్కు మనకి అది ఒక 4 నుంచి 6,000, అంటే దాదాపు మనకి 35,000 రూపాయలు మనకి ప్రతి సంవత్సరం కూడా మనం ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. అంటే ఫస్ట్ ఇయర్లో మనకి మొక్కలు నాటినందుకు, మొక్కల తర్వాత ట్రాన్స్పోర్ట్ ఇవన్నీ ఒక 6-7 వేలు ఉన్నాయి కదా, ఆ 6-7 వేల మందం మనకి సెకండ్ ఇయర్లో మనకి యాడ్ అవుతాయి అనమాట. సెకండ్ ఇయర్ నుంచి మనం బోరాను ఎకరానికి 10 కిలోలు, మ్యాగ్నీషియం వచ్చేసి దాదాపు 20 నుంచి 25 కిలోలు నేను వేయటం జరిగిందనమాట. అంటే వేయడానికి ఒక కూలి ఒక 1000 రూపాయలు వేసుకోండి. ఇట్లా మనం 2 దఫాలుగా వేస్తాం. 6 నెలలకు ఒకసారి, 6 నెలలకు ఒకసారి మనం ఇవి వేస్తాం. ఇవి వేసినప్పుడు ఎంత అయిందంటే మనకు బోరాన్ 10 కిలోలు వచ్చేసి 2200, తర్వాత మ్యాగ్నీషియం వచ్చేసి మినిమం 2000. దాదాపు మనం మొత్తం ఈ ఖర్చులన్నీ లెక్కేసుకుంటే మనకి ఎకరానికి దాదాపుగా 35,000 రూపాయలు మనకి ప్రతి సంవత్సరం ఫామ్ ఆయిల్ మీద మనం ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. ఇది 3 సంవత్సరాలు మనం ఖర్చు చేయాలి. ఈ 3 సంవత్సరాలు మనకి ఇన్కమ్ ఏది ఉండదు. మీరు అంతర పంట వేసినా ఏదో నామమాత్రంగా మనకి వస్తుంది తప్ప ఇంకా మీకు వేరే రాదనమాట. కాబట్టి మనం ప్రతి ఫామ్ ఆయిల్ కొత్తగా వేసే రైతులు ఏంటంటే మీరు ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని వేయాలి. ఇది 3 సంవత్సరాలు మనం ప్రతి ఎకరానికి 30 నుంచి 35 వేలు మనం ఖర్చు పెట్టాలి. ఇంకా ఎక్కువ కూడా అవుతుంది మన కలుపు, ఎందుకంటే గడ్డి విపరీతంగా వస్తూ ఉంటుంది. ఈ గడ్డికే పెద్ద సమస్య అవుతూ ఉంటుంది. గడ్డి ఉన్న ఫామ్ ఆయిల్ అంతా మనకి గ్రోతింగ్ కానీ ఇది కానీ రావడానికి ఆస్కారం ఉండదు. ఎప్పుడైనా మనం ఫామ్ ఆయిల్లో ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్లో కూడా మీరు అంతర పంట వేసుకున్నా వేసుకోకపోయినా ఎప్పుడు కూడా నీట్గా ఉంచే ప్రయత్నం చేయండి. థర్డ్ ఇయర్ నుంచి కొంచెం మీకు కలుపు, థర్డ్ ఫోర్త్ ఇయర్లో మీకు కొంచెం కలుపు తగ్గే ఆస్కారం ఉంటుంది. అప్పుడు మనం కల్టివేషన్ చేయం కాబట్టి ఓన్లీ పాదుల చుట్టూ, నేనైతే పాదుల చుట్టూ కొంచెం చెత్త తీసేసి మామూలుగా కలుపు మందు కొడతా ఉంటాను అనమాట. మీరు కూడా అట్లా చేసుకోండి. పాదుల చుట్టూ కొంచెం కలుపు మందు వాడుకోకుండా దూరంగా కలుపు మందు కొట్టే ప్రయత్నం చేయండి. మనకి కలుపు సమస్యని బాగా ఎక్కువ డబ్బులు ఖర్చు చేస్తూ ఉంటుంది. కూలీల సమస్య, పాదుల చుట్టూ గడ్డి పీకి చేసేటప్పుడు కూడా చిన్నప్పుడు చాలా ఖర్చులు వస్తూ ఉంటాయి అనమాట. ఇవన్నీ మినిమం దాదాపు మీరు ఎకరానికి 35 నుంచి 40 వేలు మనకి మినిమం 30 నుంచి 35 వేలు మీకు ప్రతి సంవత్సరం అయితే ఈ 3 ఇయర్స్ ప్రతి ఎకరాకు మీరు ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. అందుకోసమే, ఎందుకంటే కొత్తగా వేసే రైతుల వాళ్ళకి అవగాహన లెక్క వేసేసి వదిలేశారు చాలామంది. వేసేసి వాటికి ఏమీ లేకోకుండా ఉంటే మీకు 4-5 సంవత్సరాల దానికి కూడా ఈ మెయింటెనెన్స్ చేయాలంటే మీకు భారంగా ఉంటుంది. అంటే మనకు నాకు ఎట్లా అంటే థర్డ్ ఇయర్లో మనకి ఒక 50,000 ఇన్కమ్ వచ్చింది. థర్డ్ ఇయర్లో మనకు ఒక 50,000 ఇన్కమ్ వచ్చిందంటే ఈ 2 ఎకరాల మీద మనకు ఒక 50,000 ఇన్కమ్ వచ్చింది. 50,000 ఇన్కమ్ కూడా మనకి ఈ మెయింటెనెన్స్ సరిపోయింది. అంటే మనము 3 సంవత్సరాలు మనము డబ్బులు ఖర్చు పెట్టాం, మూడో సంవత్సరంలో మనకి ఇన్కమ్ వచ్చింది కాబట్టి మనకి ఆ చేతి నుంచి మనం పెట్టకుండా మనకు సరిపోతుంది. ఫోర్త్ ఇయర్లో మనకు చూడాలి, మనకి ఏమైనా ఇన్కమ్ వస్తుందా, మెయింటెనెన్స్ వస్తుందో చూడాలి. మనకి ఏమైనా ఫిఫ్త్ ఇయర్ సిక్స్త్ ఇయర్ నుంచి మనం కనుక దిగుబడి తీయకపోతే ఈ మెయింటెనెన్స్ పెరుగుతూనే ఉంటుంది. మనం దాదాపు ఒక 8 టన్నులు, మనం 5-6 సంవత్సరం 6 నుంచి 8 టన్నులు మనం ఎకరానికి తీస్తే మాత్రమే మనకి బెనిఫిట్ వస్తుంది. లేకపోతే మనం 3-4 టన్నులు తీసినామంటే దీని మెయింటెనెన్స్కి సరిపోతుంది. కాబట్టి రైతులు ఏంటంటే ఫామ్ ఆయిల్ వేసిన ప్రతి రైతు కూడా మెయింటెనెన్స్ కరెక్ట్గా చేయకపోతే మీకు భవిష్యత్తులో చాలా ఇబ్బంది అవుతుంది. అంటే ఖర్చులు మీకు పెరుగుతూ ఉంటాయి దానివల్ల. ఇంకా మామూలు చిన్న రైతులు కూడా మామూలుగా వేసుకొని ఖర్చు భరిస్తాము అనుకుంటేనే వేసుకోండి. ఖర్చు 3 సంవత్సరాలు మనం మెయింటైన్ చేసుకోగలుగుతాము, మనం పెట్టుబడి పెడతాము దానికి. ఎందుకంటే ఇన్కమ్ మనం అంతర పంట నుంచి ఇన్కమ్ ఆశించకుండా మీరు దీని మీద ఆధారపడి లేకోకుండా మీరు దీన్ని 3 సంవత్సరాలు కనుక మెయింటైన్ చేయగలిగితే మీరు చేయండి. ఇంకొకటి ఏంటంటే చిన్న రైతులు ఎవరైనా మీకు ఇప్పుడు నేను 2 ఎకరాలు వేసాను. 2 ఎకరాల్లో ఏమవుతుందంటే మనకి గెలలు వచ్చినప్పుడల్లా ఫస్ట్ సీజన్లో టన్ను, 2 టన్నులు, 3 టన్నులు అట్లా వస్తుంది. కానీ అన్ సీజన్లో వచ్చేవారికి 2 క్వింటాలు, 3 క్వింటాలు, 4 క్వింటాలు ఇట్లా క్వింటాల్ లెక్క వస్తుంది. కాబట్టి మనకి ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది అవుతుంది. కటింగ్ గిట్టింగ్ మిగతా వాటికి ఇబ్బంది ఏం లేదు, కానీ ఒక ట్రాన్స్పోర్ట్ మనకి ఖర్చు ఎక్కువ వస్తుంది. అందుకని అది మీరు చిన్న రైతులు అంటే ఎక్కువ 5 ఎకరాల పైన ఉన్న రైతులు వేస్తేనే కొంచెం ట్రాన్స్పోర్ట్కి ఈజీగా ఉంటుంది. చిన్న వాళ్ళు వేస్తే మాత్రం కొంచెం ట్రాన్స్పోర్ట్ ఖర్చు అయితే ఎక్కువ వచ్చే మాట వాస్తవం. దాన్ని మాత్రం మీరు దృష్టిలో పెట్టుకొని ఫామ్ ఆయిల్కి వెళ్ళండి.